హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు పచ్చి కొబ్బరి బెల్లం కాంబినేషన్లో నేను చిక్కీలను అయితే ప్రిపేర్ చేశాను. ముందుగా పచ్చి కొబ్బరిని మనకి వీలైనంతగా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కాస్త నెయ్యి వేసి పచ్చి కొబ్బరిని వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి మొత్తం వేగిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చి దాని నుండి మనకి మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలా వేయించుకోవడం వల్ల మనకి తినేటప్పుడు మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. కొబ్బరి ముక్కలు మనకి దాదాపు వేగిపోయినాయి. ఇప్పుడు నేను ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను కాబట్టి ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు కావాలంటే సరికి సరి కూడా వేసుకోవచ్చు. బెల్లం కరగడానికి మనం ఇక్కడ వాటర్ ఏమీ పోయాల్సిన అవసరం లేదు. వేడికి దానంతట అదే కరగనివ్వాలి. మనం వాటర్ వేసినట్లయితే మళ్ళీ పాకం అనేది పలచగా అయిపోయి దగ్గర పడడానికి టైం పడుతుంది. ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి వేసి కాస్త దగ్గర పడనివ్వాలి. మనకు బెల్లం నుండి నురగ వచ్చేస్తుంది కదా, ఇది దాదాపు అయిపోయినట్లే. ఇప్పుడు ఒక ప్లేట్కి కాస్త నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి బెల్లం చల్లారిపోయినాక ప్లేట్కి అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు బెల్లం మొత్తాన్ని ప్లేట్ పైన వేసేసి ఒక స్పూన్కి కాస్త నెయ్యి అప్లై చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకొని సగం వరకు చల్లారనిచ్చాక మనకి ఎలా నచ్చితే అలా నచ్చిన షేప్లో చిన్న చిన్న పీసెస్లా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఎదిగే పిల్లలకి ఇలా చేసి పెట్టినట్లయితే వాళ్ళ శరీరానికి పోషకాలు అందడమే కాకుండా బలంగా ఎదిగేలా సహాయపడుతుంది. ఇప్పుడు ఘాట్లు మొత్తం పెట్టేశాను. పూర్తిగా ఆరనిచ్చాక చిన్న చిన్న పీసెస్ తీసుకొని ప్లేట్లోకి వేసుకుందాం. అంతేనండి, ఫైనల్గా పచ్చి కొబ్బరి చిక్కీలు రెడీ అయిపోయినాయి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.